ముందుగా అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు 26th ward 26వ వార్డు కౌన్సిలర్ నేను. మరి గెలిచిన తర్వాత 4 సంవత్సరాలు కావస్తుంది. 4 సంవత్సరాల నుంచి కూడా విజయ్ చెప్పాడు, నేను కౌన్సిల్స్లో పోరాడడం ఇవన్నీ జరిగింది. మరి ఆ పోరాడినా సరే ఒక ఎలక్ట్రికల్ పోల్ కాదు, ఒక లైట్ కూడా నేను వేయించుకోలేకపోయాను ఈ 4 సంవత్సరాలు. మరి వెంటనే నేను ఏ విధంగా చేయాలో, వీళ్ళకి ఎలా రుణం తీర్చుకోవాలని నేను ఆలోచించాను. మరి ఈ 4 సంవత్సరాలు కూడా ఎంత అరిసినా ఇవ్వకపోతే నేను సొంతంగా నా సొంత నిధులు పెట్టి 2 కరెంట్ పోల్స్ కూడా నేను వేయించడం జరిగింది. అలాగనే ఈ డ్రైనేజ్ గురించి మాట ఇచ్చి నేను చేయగలనా చేయలేనేమో 4 సంవత్సరాలు కూడా పోరాడి చేయలేనని అనుకున్నాను నేను. ఎప్పుడైతే మీ అందరి దయ వల్ల AYYANNAPATHRUDU గారు స్పీకర్ గారిని మీరు గెలిపించారో వెంటనే నాకు ధైర్యం వచ్చి నేను వెళ్ళి నాకు 40 లక్షల వరకు, సుమారు 40 లక్షల వరకు కూడా నా వార్డు కావాలని చెప్పి అడగడం జరిగింది. మరి 40 లక్షలు నాకు ఇవ్వడం జరిగింది. ఈ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే చిన్న చిన్నవి ఉన్నాయి డ్రైన్స్ కూడాను, ఇవన్నీ కూడా నేను 3-4 నెలల లోపు కంప్లీట్ చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగనే నా 26వ వార్డు ప్రజలు ఎప్పుడు కూడా ఈ 4 సంవత్సరాలు కూడా నువ్వు పని చెప్పవు, ఈ పని చెయ్యలేదని నన్ను ఎప్పుడు కూడా అడగలేదు. ఎందుకంటే నాపై ఆ నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ రోజు అన్ని పనులు కూడా ఈ 3 నెలల్లో నేను కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగనే ఇది ఇంపార్టెంట్ అయిన డ్రైనేజ్ అదొకటి, రేపు హాస్పిటల్ మీటింగ్ ఉంది, దాని గురించి కూడా అక్కడ పోస్ట్ మార్క్ చేసిన రూమ్ కూడా కట్టారు, దాని గురించి కూడా చెప్పాను స్పీకర్ గారికి, దాని గురించి మాట్లాడతానని చెప్పారు. ఇవన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి మా వార్డు తరపున స్పీకర్ గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.